కన్నా అడిగారు మనీ అక్షయ ముద్ర, ఆ మనీ ముద్ర చేసి అన్నారు కదా, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. రైట్, అక్షయ ముద్ర అనేది దాని పేరండి, దాని పేరు అక్షయ ముద్ర. ఈ అక్షయ ముద్ర అనేది 30వ తారీఖు, ఏప్రిల్ 30వ తారీఖు అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ రోజున నేను ఒక ప్రత్యేక ప్రక్రియ చేస్తాను. ఆ ప్రత్యేక ప్రక్రియ చేసి ఒక 5 గ్రాముల వెండి నాణెం, లక్ష్మీ అమ్మవారి రూపున్నటువంటి వెండి నాణెం, ఆ వెండి నాణ్యంలో మీ యొక్క పేరు, మీ యొక్క డీటెయిల్స్ ఎవరైతే దాన్ని రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళకి ఆ డీటెయిల్స్ నేను తీసుకోవడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ తీసుకున్న తర్వాత ఆ డీటెయిల్స్ నుంచి నేను ఆ యొక్క మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, దాని మీద నేను మీకు ఆ కాయిన్కి కూడా శక్తి స్థాపన చేయడం జరుగుతుంది. అంటే దేవుడి గుడిలో కనుక ప్రాణప్రతిష్ఠ చేస్తారు కదా, ఆ విధంగా ఆ కాయిన్లో ప్రాణప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఆ ప్రాణప్రతిష్ఠ చేసిన కాయిన్ మీకు ఒక మనీ మ్యాగ్నెట్ లాగా, ఒక డబ్బు అయస్కాంతం లాగా, మీ దగ్గర అయస్కాంతం ఉంటే ఇంకా ఇనుప ముక్కలన్నీ ఏ విధంగా దగ్గరికి వస్తాయి ఆ విధంగా అది మీకు డబ్బుల్లాగా, ఏమంటారు, డబ్బును ఆకర్షించే మనీ మ్యాగ్నెట్ లాగా అది వస్తుంది. దాన్ని నేను 30వ తారీఖు అక్షయ తృతీయ రోజున ఒక పెద్ద పూజా కార్యక్రమంలో పెద్ద ప్రక్రియ ఉంటుంది. ఆ ప్రక్రియలో నేను చేసి ఆ తర్వాత మీకు కొరియర్ చేయటం అనేది జరుగుతుంది. మీరు అడిగారు కాబట్టి నేను దాని యొక్క ఏమంటారు దాని యొక్క లింక్ ఇప్పుడు నేను మీకు దీంట్లో పెడతాను, మీకు చాట్ బాక్స్లో పెడతాను, ఒకసారి మీరు చూసుకుని. పవన్ గారు, మీకు డబుల్ your money మ్యాగ్నెట్ది మీరు పొద్దున మధ్యాహ్నం మీరు నాకు ఇచ్చిన కంప్లైంట్ రిజాల్వ్ అయిందంటున్నాను, ఒకసారి చెక్ చేసి చెప్పండి నాకు. మీరు ఒకసారి చెక్ చేసి మీకు అది ఓపెన్ అవుతుందా లేదా చెప్పండి. సో దాంట్లో లింక్లో ఉంటాయండి డీటెయిల్స్ అన్నీ కూడా. మనం సభాముఖంగా అవసరం లేని వాళ్ళకి మనం వివరాలు చెప్పి మనం వాళ్ళ టైం మన టైం వేస్ట్ చేయక్కర్లేదు. మీరు ఒకసారి లింక్లో చూడండి, డీటెయిల్స్ అన్ని క్లియర్గా ఉంటాయి. Right, so that is what it is. So ఇది నేను ఒక 4-5, 5-6 సంవత్సరాలుగా చేస్తున్నాను. ఇది 2 సార్లు సంవత్సరంలో 2 సార్లు మాత్రమే చేస్తాను. ఒకటి దీపావళి రోజు చేస్తాను, 2 అక్షయ తృతీయ రోజు చేస్తాను. అది కూడా ఏంటంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి నెంబర్ ఆఫ్ చాంటింగ్ చేయాల్సి ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి నెంబర్ ఆఫ్ చేయాల్సి ఉంటుంది. చాలా టైం తోటి ఎనర్జీ డ్రైన్ అవుతుంటుంది. కాబట్టి నేను ఎక్కువ తీసుకోను, నాకు ఓపిక ఉన్నంత మందిని మాత్రమే తీసుకుంటాను, వాళ్ళకి మాత్రమే అది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ టచ్ అయిన తర్వాత అది ఏ రోజున టచ్ అయితే ఆ రోజున దాన్ని నేను క్లోజ్ చేసేయడం అనేది జరుగుతుంది. ఈ రిజిస్ట్రేషన్ అనేది క్లోజ్ చేయడం జరుగుతుంది. So that has to happen in. అంటే మీరు ఎంత తొందరగా చేస్తే, నేను ముందు నుంచి ఎందుకు చేస్తానంటే దానికి ఆ కాయిన్స్ తీసుకురావడము, దానికి ప్రత్యేకమైన లక్షణాలు ఉన్న కాయిన్ కావాలి. ఇష్టం వచ్చిన కాయిన్ తీసుకొని వచ్చి మీరు మీకు ఇష్టం వచ్చిన కాయిన్ తీసుకొచ్చి నన్ను చేయమంటే అది కుదరదు. దానికి కొన్ని లక్షణాలు ఉండాలి. దాని కాయిన్కి లక్షణాలు ఉండాలి, దాంట్లో ప్రింటింగ్కి కొన్ని లక్షణాలు ఉండాలి, ఆ రూపానికి కొన్ని లక్షణాలు ఉండాలి. సో దాన్ని చాలా అదొక డిఫరెంట్ సైన్స్ అది. సో అది నేనే కలెక్ట్ చేసుకోవాలంటే అది ఒక చోట దొరుకుతుంది, దొరకవు, ఎక్కడ దొరికితే అక్కడ దాకా నేను వెళ్ళాల్సి ఉంటుంది. So that's the reason why we take it in advance. Okay.